Praise Lord, hallelujah. మహాదేవుని యొక్క నామములో యూట్యూబ్ ఛానల్లో Little Flock Ministries దేవుని వాక్యాన్ని కృపా వాగ్దానం ఇచ్చిన ప్రియులందరికీ ఈ మంచి ఉదయకాలంలో శుభము కలుగును గాక. బాగున్నారా? మహాదేవుని సన్నిధిని అనుభవిస్తూ ఆయనతో సహవాసం చేస్తూ నేను ఆరాధిస్తున్న దేవుడు నమ్మదగినవాడు. ఆమేన్. పరిశుద్ధ గ్రంథం ముప్పై ఏడవ కీర్తన నాలుగవ వచనంలో ప్రభు తన వాక్కు దావీదు ద్వారా ఇలా వెల్లడి చేస్తూ ఉన్నాడు. యెహోవా నామమును బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. యెహోవాను బట్టి అనగా సృష్టికర్త అయిన దేవుని బట్టి మనం సంతోషిస్తే ఆయన మన హృదయ వాంఛలను తీరుస్తాడట. సహజంగా మనుషుడు వారుకున్న భవనాన్ని బట్టి సంతోషిస్తాడు, వారుకున్న పదవులను బట్టి సంతోషిస్తాడు, కొందరు తనకున్న ఖ్యాతిని బట్టి సంతోషిస్తూ ఉంటారు. కానీ ప్రవక్త యిర్మీయా ఒక చక్కటి మాట చెప్పాడు, నేనైతే నా ప్రభు అయిన యెహోవాను బట్టి సంతోషిస్తున్నాను, భూమి మీద కృప చూపుచున్న ఆయనే పరిశీలనగా తెలుసు సంతోషిస్తున్నాను. ప్రియమైన వారులారా, ఈ ఉదయకాలపు కృపా వాగ్దానం వినుచున్న మీ జీవితంలో మరిన్ని శుభములు, ఆశీర్వాద వచనాలు, శుభకార్యాలు జరగాలి అంటే యెహోవా నామమును బట్టి సంతోషించండి. ఆ సంతోషం, ఆ ఆనందం, ఆ వాత్సల్యత మీ కుటుంబాలకు ప్రాకారంగా దేవుడు సిద్ధపరుస్తాడు. కారణం ఎందుకో తెలుసా? ఆయన నీ హృదయములో ఏదైతే తలంచేవో అది నెరవేరుస్తాడు. ఈరోజు మీ పిల్లలు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాసి, intermediate first year, second year exams రాసి, డిగ్రీ ఎగ్జామ్స్ రాసి, పునర్ ఇంకా అనేక రకాలైన ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయిన పిల్లలు వారు వారి గృహాలు ఉంటాయి. తల్లిగా ఆ బిడ్డల కొరకు నువ్వు చేతులెత్తి ప్రార్థిస్తున్నావు కదూ, నీ ప్రార్థన దేవుడు ఆలకించి నీ హృదయ వాంఛలను తీరుస్తాడు. నీ బిడ్డల జీవితాల్లో మరిన్ని గొప్ప కార్యాలు చేయగల సర్వశ సర్వశక్తివంతుడు. కాటన్ దొర తన తల్లిగారు తన బిడ్డకు అనుకుందంట, నా బిడ్డ గొప్పవాడు కావాలి అని. ఆమె హృదయ వాంఛలను తీర్చి భారతదేశంలో, ఆంధ్ర రాష్ట్రంలో ఒక మంచి ఇంజనీర్గా వచ్చి ప్రాజెక్టులు కట్టి అన్నదాత సుఖీభవ అనే చక్కటి పేరు. అంతేకాదు, ఈరోజు ఎక్కడ చూసినా ధవళేశ్వరం మొదలుకొని ప్రియులారా, ఉభయ గోదావరి జిల్లాలో ఆయన శిలా విగ్రహాలు గుర్రాల మీద నడి ఆయన ప్రయాణం చేసిన కనపడతా ఉంటాయి. కారణం, నీ హృదయ వాంఛలు ఏమిటి అంటే నీ బిడ్డలు గొప్పవారు కావాలని, నీ హృదయ వాంఛ ఒక మంచి ఇల్లు కట్టుకోవాలని, నీ హృదయ వాంఛలేంటి నీ బిడ్డలు ఆత్మీయంగా శారీరకంగా గొప్పవారు కావాలని, నీ హృదయ వాంఛ ఏమిటి, ఇంకా ఏం తలస్తున్నావు, నీ బిడ్డకి మంచి వివాహం జరగాలని ఆశపడుతున్నావా? మనసారా ప్రభువుని అడుగు. ఈరోజు నీ బిడ్డ పుట్టినరోజు, ఈ వారంలో నీ కుటుంబంలో పెళ్లి రోజు అయితే ప్రభువును బట్టి సంతోషించు. నీ హృదయ వాంఛలను తీర్చి నీ ఉద్దేశాన్ని సఫలం చేసి నిన్ను గొప్పవారినిగా చేయగల సమర్థుడు. అందుకే ప్రభు చెప్పాడు, సర్వోన్నత స్థలముల్లో దేవునికి మహిమయు ఆయన ఇష్టులైన ప్రజలకు భూమి మీద సమాధానం. నీకు సమాధానం, నీ హృదయ వాంఛలు, నీ బిడ్డల ఎడ్యుకేషన్లో గొప్పవారు, నీ బిడ్డల వివాహ వ్యవస్థలో, నీ బిడ్డల పుట్టినరోజు విషయంలో, మీ కుటుంబంలో వివాహ పుట్టుక దినాన్ని గుర్తు చేసుకుంటే అవి ఇవన్నీ కూడా నీ హృదయ వాంఛ తలంపులను నెరవేర్చి గొప్ప చేయగల సర్వశక్తి మంతుని సన్నిధి యెహోవానుబట్టి నువ్వు సంతోషిస్తే ఆయన నీ హృదయ వాంఛలను తీర్చి నిన్ను ఒక బలమైన సాక్షిగా వాడుకుంటాడు. ఇట్టి కృప నీకు నీ కుటుంబాలకు తోడయుండును గాక. ఆమేన్.